నమస్తే అండి Ramaa Raavi గారు, జై గారు, thank you so much అండి. బాగున్నాము, చాలా సంతోషంగా ఉంది మా వారాహి సిల్క్స్కి వచ్చినందుకు.
ఇక్కడ మాట్లాడుతున్నారు, నా కళ్ళన్నీ అటే ఉన్నాయి రమ్మగారు, ప్లీజ్
అక్కడ వెళ్ళిపోతున్నాయన్నారా?
చీరలు పిలుస్తాయి జయ, చీరలు పిలుస్తాయి.
చూద్దాం అండి. అయితే
అలాగే
ఎస్. ఇది ఏ సెక్షన్ అండి?
ఇది పట్టు సెక్షన్ అండి, మొత్తం ప్యూర్ పట్టు,
ఓకే.
జయ, నీకు నచ్చిన ర్యాండమ్ కలర్ ఒకటి చెప్పు వీటిలలో.
నాకు నచ్చింది ఇప్పుడంతా లావెండర్ హవా నడుస్తుంది కాబట్టి నాకు అది ఇందాక రాగానే కూడా నా కంట్లో అదే పడిందండి.
లావెండరా
ఎస్,
లావెండర్ కలర్ శారీ,
బాగుంది కదా.
చాలా బాగుంది.
మంచి బ్రైట్ కలర్ అండి,
అవునండి, ఇది ఫొటోస్కి ఎంత బాగుంటుందో, కెమెరాలో భలే ఉంటుంది.
బాగుంది.
నీకు రెండోది రావట్లేదు.
లెవెండర్ కలర్కి మంచి బ్రైట్ పింక్ కలర్. మీరు అబ్జర్వ్ చేస్తే బాడీలో సిల్వర్ జరీ వచ్చింది,
అవునండి, అవునండి,
ఇది గోల్డ్ వచ్చింది కదా.
బార్డర్లోనేమో గోల్డ్ జరీ వచ్చింది.
గోల్డ్ వచ్చింది. తర్వాత మ్యాంగోస్ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కదా రమ్మగారు, ఏ
అవును
ఎప్పటికైనా కంపల్సరీగా మ్యాంగోస్ ఎక్కడో బుటీస్లోనో బార్డర్లోనో ఉండాల్సింది
ట్రెండ్కైనా సరే. ఓకే,
బాగుంది కాంబినేషన్.
ట్రెడిషనల్.
ఏమో లావెండర్లో ఉన్నావా?
మీరండి?
నేను ఆరెంజ్లో ఉంటాను జయ.
అవునా? ఒక అదే కదా,
అమ్మ రవి గారు మంచి ట్రెండ్ ఫాలో అవుతున్నారు.
నేను ట్రైన్ ఫాలో అవుతాను. అక్కడ చూడ రెండోది ఆ పైన ఉన్నది, అది చూడు ఎంత బాగుందో.
ఆరెంజ్ కలర్ శారీ అంటారండి, ఇది కూడా చాలా బాగుందండి.
వావ్
సూపర్ రమ్మగారు, ఇది కూడా కెమెరాకి బాగుంటుంది.
ఇది మొత్తం సెల్ఫ్ వచ్చేసిందండి, ఆరెంజ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుందండి. ఇక్కడ మధ్యలో పర్పుల్ ఎందుకు వచ్చిందంటే మీరు అబ్జర్వ్ చేస్తే ఈ డిజైన్ ఉంది కదా, సో
కనపడుతోందిగా
అవునవునవును కదా,
ఆ షేడ్ కోసం ఇక్కడ పర్పుల్ వచ్చింది.
పర్పుల్.
పర్పుల్ వచ్చింది.
మన థ్రెడ్ లోపల థ్రెడ్ పర్పుల్ ఉంది,
ఓకే ఓకే,
అందుకని మనం ఇది కదిలినప్పుడు వేరే ఒక షేడ్
కొంచెం
కొంచెం షేడ్ అనిపిస్తుంది.
కనపడతాం, కనిపిస్తుంది.
2D 3D finishing లాగా మీకు అనిపిస్తుంది.
అవునవునవునవును.
భలే అందంగా ఉన్నాయి కదా.
ఇదంతా కూడా మొత్తం అంతా ఇంటర్లాక్ చేయించేస్తామండి. లోపల మెట్టలు కానీ ఉంగరాలు కానీ గాజులు కానీ ఏమీ తట్టుకోకుండా
గాజులు
ఓకే.
మొత్తం అంతా ఇంటర్లాక్ చేయించేస్తాం లోపల.
భలే ఉంది, బ్యూటిఫుల్గా ఉంది కలర్ చాలా బాగుంది.
స్పందన గారు, మీ ఫేవరెట్ కలర్ ఏంటి?
నా ఫేవరెట్ కలర్ అన్నీ నా ఫేవరెట్ కలర్
ఒకటి చెప్పాలి, ఇన్ని చూస్తారు కాబట్టి మీకేది బాగా నచ్చుతుంది?
నాకైతే ఎల్లో అండి.
ఎల్లోనా?
ఎల్లో. ఇది సాఫ్ట్ పట్టు అంటారండి. ఇది కంచి పట్టులో కొంచెం టిష్యూ ఫినిషింగ్. ఇది సాఫ్ట్ పట్టు అంటే సిల్క్ వస్తుంది, సిల్క్ వీవింగ్ అనమాట, ప్యూర్ సిల్క్ పట్టు.
ఓకే ఓకే
ఇది
ఇదంతా కూడా ఇంటర్లాక్ చేస్తాం. హ్యాండ్లూమ్ కాబట్టి పోగులు పోగులు అంతే ఉంటాయి, మనం స్పెషల్గా మళ్ళీ ఇంటర్లాక్ చేపిస్తామండి.
ఓకే.
ఎంత బాగుంది అది.
రమ్మగారు ఎంత బాగుందో ఇది, అసలు వెయిటే లేదండి.
చెక్స్ విత్ వింటేజ్ బార్డర్, అస్సలు వెయిట్ ఉండదండి, ఎంత కంఫర్ట్గా ఉంటుంది
సిల్క్ అన్నారు కదా.
సిల్క్. ఓకే.
కాకపోతే వీటన్నిటికీ ఒక అబ్జర్వేషన్, మధ్యలో సిల్వర్ కూడా కనపడుతోంది. జనరల్గా అయితే ఇదో కాకపోతే ఇదో ఉంటాయి కదా.
అంటే మొత్తం అంతా సింపుల్ ఉంటాయి కదా, అదే అండి, అదే హైలైట్ శారీకి వచ్చేసి.
బ్లౌజ్ ఏమొచ్చిందండి?
పళ్ళు ఎంత బాగుంది,
మరూన్ వచ్చిందా?
మెరూన్ వచ్చి
చాలా అందంగా ఉంది, చాలా బాగుంది.
ఓకే, ప్లెయిన్. చాలా చాలా బాగుంది.
శారీ మొత్తం చెక్స్ వచ్చేసి బార్డర్ వింటేజ్ బార్డర్ స్టైల్,
కానీ కలర్ ఉంది అండ్ ట్రెడిషన్ ని ఫాలో అవుతున్నారు, లేటెస్ట్ ట్రెండ్
పాత కంచి చీరల మోడల్
ట్రెండ్ని కూడా ఫాలో అవుతున్నాం.
కూడా ఉంది. నాకు ఇక్కడ వారాహిలో నేను అది గమనించాను.
బాగుంది, లుక్ బాగుంది, చాలా
మరి
ఇవి తలంబ్రాల చీరలు అండి. ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా మధుపర్కాలని, సో దానికి మనం పట్టు ఫినిషింగ్ యాడ్ చేస్తే ఎలా ఉంటాయో ఇట్లా ఉంటాయి తలంబ్రాల చీరలు.
చాలా బాగుంది.
గబగబా వేయండి కలర్స్ చూద్దాం, కాంబినేషన్స్.
గ్రాండ్ లుక్ ఉంది. బా గ్రీన్ ఇంత బ్యూటిఫుల్ గా ఉంది కదా.
ఆఫ్ వైట్కి దీనికి మన దగ్గర చాలా బేసిక్గా రెడ్ గ్రీనే ఉంటాయండి అందరి దగ్గర మోస్ట్లీ, కానీ
అవునవును అవును.
అవును,
మన దగ్గర 90% అన్ని కలర్స్ ఉన్నాయి.
Okay.
Green, pink, yellow, purple, red, మొత్తం
yellow చాలా బాగుంది, ఎల్లో చాలా
బా ఇందులో ట్రెడిషన్ లుక్ ఉట్టి పడుతోంది.
5 కలర్స్ పుట్టుబడుతుంది.
పడుతుంది. అండ్ చాలా మెత్తగా ఉన్నాయమ్మా చీరలు.
మీకు ఇక్కడ బాడీ చూస్తే కూడా మీకు అర్థమవుతుంది. ఇక్కడంతా ఇదొక ఫినిషింగ్, ఇదేమో గోల్డ్ జరీ ఫినిషింగ్ అండి.
బాగుంది.
అవునండి, మర్చిపోయిన వారాహి మనకి ఆన్లైన్ అవైలబిలిటీ ఉంది కదండి.
ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉందండి, వెబ్సైట్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే, అప్పుడు వారాహి ఈ బ్రాండ్ నచ్చిన వాళ్ళకి ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది అన్న డౌట్ రాదు రమగారు,
అది
అవును, వచ్చేస్తుంది.
ఆటోమేటిక్గా కలర్ నచ్చితే చాలు కొనేసుకుంటారు.
ఒక్కసారి వచ్చి చూస్తే ఇంకా
అంటే మరి
ఎస్,
లైఫ్ లాంగ్ వాళ్ళు చాలా మంది వీడియో కాల్స్ చేస్తారు. అందుకని www.varahisilks.com మనం వరల్డ్ వైడ్ కూడా షిప్మెంట్ చేస్తాం.
మన సైట్ ఏంటండి? okay, అవునా? ఆహా.
మన దగ్గర బ్లౌజెస్ స్టిచ్చింగ్, మగ్గం అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
ఓ
సో ఎవరైనా మనం వీడియో కాల్ చేసుకుని మనకి అంత ఆర్డర్ ఇచ్చి బ్లౌజ్ మెజర్మెంట్స్ పంపించినా మనం ఎవ్రీథింగ్ అంతా చేపించి షిప్మెంట్ చేస్తాము. జెంట్స్కి కూడా మన దగ్గర పట్టు పంచలు కూడా ఉన్నాయండి.
ఓకే. ఓ సూపర్.
పట్టు పంచలు, షేర్వానీస్ ఇవన్నీ కూడా మగ్గం చేపిస్తాము, స్టిచ్చింగ్ చేపిస్తాము విత్ కిడ్స్ ఎవ్రీథింగ్ మొత్తం అన్నీ ఉన్నాయి.
ఓకే ఓకే. ఓ ఇంకొక సెక్షన్ దగ్గరికి వెళ్దామండి.
షూర్.
రమగారు ఏంటి ఇక్కడే ఉండాలని దోతీసున్న కౌంటర్కి లాక్కొచ్చేసాను. ఇవి కూడా పట్టులాగానే అనిపిస్తున్నాయి.
పట్టు పంచలు అండి, పట్టు పంచలు.
ఏమండి పట్టు పంచెలా? ఓకే,
బా సూపర్.
ఇదంతా ప్యూర్ పట్టు అండి. ఇది మొత్తం హ్యాండ్లూమ్ అండి ఇదంతా. ఇది చూడండి, ఇది సిల్క్ బేస్డ్, ఇది టిష్యూ బేస్డ్. చీర పక్కన ఏ మాత్రం తగ్గదు.
అంతే కదా. అంటే జనరల్ గా ఇది వరకు కాదులేండి, ఇప్పటి రోజుల్లో అబ్బాయిలు ఏమంటారంటే అమ్మాయిలు దగదగలాడిపోతున్నారు, మేము అదే తెల్లపంచ కట్టుకోవాలా,
మాకేమో అలాంటి వాళ్ళ కోసం అంతా.
వాళ్ళ కోసం. బాగుంది, చాలా బాగుంది.
సో వీటిల్లో కూడా కాంబినేషన్స్ అండి, కాంట్రాస్ట్ వైట్ కి ఎల్లో బార్డర్.
చాలా బాగుంది.
ఇందాక మనం అక్కడ చూసాం కదా,
అప్పుడు అమ్మాయి వైట్ అండ్ ఎల్లో శారీ కట్టుకుంటే సూట్ అవుతుంది.
ఇప్పుడు వైట్ కి ఎల్లో అనమాట.
రమ్మగారు ఇవి కట్టాలన్నా కూడా కొంచెం స్పెషల్ గా తెలిసిన వాళ్ళు అయి ఉండాలి కదా.
పంచ కట్టాలి, మరి ఇంకేమైనా వేరే కొత్త మెథడ్ ఉందేమో ఇక్కడ చూడాలి.
ఎట్లా అండి?
మన దగ్గర విత్ స్టిచ్చింగ్ చేసి ఇస్తామండి. జస్ట్ అది మనం ప్యాంట్ వేసుకున్నట్టు వేసేసుకుంటే సరిపోతుంది.
వావ్.
ఓ ఇది ఉత్తరీయము, ఉత్తరీయం కండువా.
ఇది కండువా, కండువా అండి.
అదే
మీరు కండువా అని తెలుగులో చెప్తున్నారు, నేను ఉత్తరీయం అని పెళ్లి భాష అనమాట.
ఉత్తరీయం అని.
చాలా బాగుంది.
ధోతి విత్ కండువా అండి ఇది. సో బాడీ అంతా మంచి చిన్న చిన్న చెక్స్, ఇవి పెద్ద చెక్స్. ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్. దీంట్లో కూడా silver zari, gold zari, purple colour, green colour, pink colour
ఆ కిందున్న పర్పుల్ లాంటి తీయండి అచ్చు. మరి colour చూడు అది. వావ్,
shirt.
Okay,
ఓహో, కుట్టించడానికే స్టిచ్ చేసి.
అన్ని స్టిచ్చింగ్ ఇవి.
అచ్చా, మీరు స్టిచ్ చేయించి ఇస్తారు వీటిని కొలతల ప్రకారం.
యా, స్టిచ్ మన దగ్గర స్టిచ్చింగ్ కూడా ఉంది మ్యామ్. కొలతల ప్రకారం pink colour, light pink colour. దీంట్లో కూడా మంచి ఎలివేటింగ్ ఉంది బార్డర్ కూడా, డబుల్ బార్డర్ లాగా వచ్చి.
బార్డర్ చాలా హైలైట్ అవుతుంది, బాగుంది, అందంగా ఉంది.
గ్రీన్ కలర్ కూడా చూపించండి ఒకసారి, పిస్తా గ్రీన్.
అబ్బా బాబా,
గొడవే లేదు,
బ్యూటిఫుల్గా ఉంది.
చాలా బాగున్నాయి.
సో ఈ చెక్స్ లో కూడా కొంచెం మోడల్, అంటే ఒకే లైన్ లో ఇన్ని లైన్స్ యాడ్ చేసి ఒక డిఫరెంట్ తగిన పట్టు లంగాలు మన దగ్గర పుట్టిన పిల్లలు బార్న్ బేబీ దగ్గర నుంచి 15 years వరకు అన్ని సైజుల పట్టు లంగాలు కూడా ఉన్నాయి మన
అంటే లేటెస్ట్ గా ట్రెండ్కి తగినట్టు. వావ్,
గ్రీన్ ఎంత బాగుంది,
దగ్గర.
చూడండి
బుజ్జిగా ఉంది.
చిన్న చిన్న పీకాక్స్ విత్ డైమండ్స్ కుట్టిస్తాము.
కుట్టిస్తారమ్మా ఇవి కూడా
చాలా బాగుంది.
ఇప్పుడు కొంతమంది అయితే చిన్న పిల్లలకి కూడా మగ్గం అడుగుతున్నారు, లైట్ గా
ఓ
వర్కా?
చిన్నగా నెక్ లైన్ ఇమ్మని, హ్యాండ్స్ కి ఇమ్మని. 15 years plus వాళ్ళకి కొంతమంది ఏం చేస్తారంటే శారీస్ తీసుకుని శారీస్ కుట్టించుకుంటారు. ఎందుకంటే
అవును అవును.
ఇప్పుడు ఈ సైజ్ ఉంది కదా, ఇప్పుడు ఇది ఎంత, ఎన్ని మీటర్లు ఉంటుంది ఇది?
చిన్న చిన్న ఫ్రిల్స్ ఇస్తుంటే
3.5.
3.5 meters
చాలా ఫ్లేర్.
3.5 ప్లస్ బ్లౌజ్ కండి సబ్.
సరిపోతుంది. సరిపోతుంది. సెపరేట్ బ్లౌజ్ సెపరేట్ వస్తుంది.
ఎస్.
బ్లౌజ్ ఫుల్ జకాడ్ వచ్చిందండి బ్లౌజ్ అంతా.
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారుగా.
ఇంకొక సెక్షన్ చూద్దామా?
అలాగే
రైట్.
అదే అక్కడంతా మంచి హడావిడిగా ఉంది కదా, లోపల కొంచెం ప్రశాంతంగా చూద్దామన్నారు కదా.
అవునవును.
ఇది పటోలా అండి శారీ. ఇది నవరత్న డిజైన్ అండి. మనం పూర్వకాలం పద్ధతి నుంచి ఫస్ట్ పటోలాలో చేసింది ఈ నవరత్న డిజైన్ అన్నమాట.
ఓకే.
సో ఇప్పుడు దీంట్లో ఇంకా ట్రెండీగా కొత్త కొత్త డిజైన్స్ అన్నీ వచ్చాయి కానీ చూపించాను
ఇది కొంచెం ఇక్కత్తులాగా అనిపిస్తుంది కదా,
అనిపిస్తుందండి. ఆ వీవింగ్ దీని నుంచే కూడా ఇక్కత్ కూడా వచ్చిందని చెప్పొచ్చు.
అలా బాగుంది.
బా ఎంత బాగుంది.
ఇది ఇప్పుడు లేటెస్ట్ డిజైన్ అండి మనకి పటోలాలో.
ఓకే.
ఇది కూడా మనకి పటోలా ప్యూర్ అని తెలుసుకోవాలంటే మీరు ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, ఇది బ్యాక్ చూడండి, ఇది బ్యాక్
ఏ సేమే ఉంది
ఓ సేమ్
సేమ్.
అలాగా.
ఇప్పుడు బ్యాక్ చూడండి, ఇది మీకు ఫ్రంట్ బ్యాక్ తెలీదు, సేమ్ రెండు
అదే
జస్ట్ ఇవన్నీ
ఒకలానే ఉంటాయి. ఇవేమొచ్చేసి జరీకోట సారీస్ అండి. ఇది క్రీమ్
క్రీమ్ బాగుంది,
క్రీమ్ అంటే ఒకసారి ఓపెన్.
కలర్ వచ్చి, క్రీమ్ కలర్కి లైట్ ఎల్లో షేడ్ లాగా వచ్చింది అనమాట.
ఎల్లో
బార్డర్ బిగ్ బార్డర్ వచ్చింది, జరీకోట అండి. ఇది టిష్యూ ఫినిషింగ్ అనమాట. అందుకనే మీరు ఇది కట్టుకున్న తర్వాత చాలా బాగుంటుంది.
మెరుస్తోంది, బాగుంటుంది,
నైట్ టైమ్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఆ లైట్స్లో అది కూడా చాలా బాగుంటుంది.
అవును అవును.
ఇది కూడా బ్రైడల్స్కి ఈ మధ్యన పెళ్లి కూతుర్లు కూడా బాగా యూజ్ చేస్తున్నారండి ఈ శారీస్. పెళ్లి కూతురి ఫంక్షన్ అప్పుడు జరీకోటకి బాగా తీసుకుంటున్నారు.
ఓకే
డబల్ టిష్యూ జరీకోట.
ఓకే.
ఇవి ఇక్కత్ శారీస్, కొంచెం పెద్దవాళ్ళు కట్టుకుంటారు, పెళ్ళిళ్ళకి కట్టుకుంటారు. బార్డర్ వచ్చేసి టిష్యూ వస్తుంది ఇలాగా.
చాలా బాగుంది కదా రమ్మగారు, కలర్ కాంబినేషన్ బాగుంది.
బాగుంది. ఆ బ్రౌన్ ఒకసారి తీయండి, మూడోది
రమా బ్లూ చాలా డిజైనర్గా ఉంటుందండి.
అవును.
డిజైన్ అనేది రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా, కలర్ కూడా చాక్లెట్ కలర్, చాలా
బాగుంది, కాకుండా కొంచెం డిఫరెంట్గా
ఓకే.
రేర్ కలర్ ఇది కూడా.
సో అది రమ్మగారు, వారాహి సిల్క్స్లో శారీస్ కలెక్షన్ ఎలా అనిపించింది మీకు?
బాగున్నాయి మా చీరలు
ఎలా అనిపించింది?
అన్నీ బాగున్నాయి కొత్తగా. అంటే పాతకాలపు ధోరణి ఏం లేదు, అన్ని లేటెస్ట్ ట్రెండ్స్ అండ్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, డిజైనింగ్ ఐడియాస్ బాగున్నాయి.
ఓకే. కలర్ కాంబినేషన్స్. ఓకే.
మేమే బ్లౌజులు కుట్టించేస్తాం, మేమే డ్రెస్సులు కుట్టిస్తాం, మేమే పంచలు కూడా కుట్టిస్తామంటే అక్కడికి ఇక్కడికి వెళ్ళక్కర్ లేకుండా
<laughs> అంతకన్నా ఏముంది. సో అకేషన్కి అన్ని ప్లేసెస్ తిరగకుండా ఒక
మొత్తం అన్నీ ఇక్కడే.
ఒక చోట
దగ్గరకు వచ్చి కూల్గా చక్కగా షాపింగ్ చేసుకుంటే
వచ్చి
చేసుకోవచ్చు హాయిగా.
కంప్లీట్ చేసేసుకోవచ్చు, అంతే కదా.
అంతే.
అంటే మనకి ఎలిగెంట్గా, కొత్తగా, డిఫరెంట్గా, ట్రెండీగా కావాలంటే ఒక ట్రయల్ తప్పకుండా వారాహిలో వేయచ్చు.
ఎస్,
బాగున్నాయి కలర్స్ అన్ని. నాకైతే కింద చూసిన పట్టు చీరలన్నీ బాగున్నాయి.
అన్నీ నచ్చాయండి మీకు.
బాగా
క్రీమ్ అండ్ ఎల్లో ఎక్సలెంట్గా ఉంది.
ఎక్సలెంట్గా ఉంది.
<laughs> ఒక ఐడియా అయితే ఫామ్ అయిందండి, చాలా బాగున్నాయి.
Thank you అండి.
మంచి చీరలు.
Thank you.
అంటే ఈ రూమ్లో కూర్చుని చూడడం కూడా బాగుంది నాకైతే కదా.
అవునవును. ఇదేంటంటే స్పెషల్గా 2 రూమ్స్ అంటే ప్రైవేట్గా
2 రూమ్స్ బ్రైడల్ రూమ్స్ ఉన్నాయండి మన దగ్గర. కొంతమంది ప్రైవేట్గా ఇప్పుడు కొంచెం పెళ్లి కూతుర్లు సిగ్గుపడే వాళ్ళు, నాకు సెపరేట్గా ఉండాలి, ప్రైవసీ కావాలి అని అనుకునే వాళ్ళకి ఈ రూమ్స్లో చక్కగా తీసుకొచ్చి వాళ్ళు రిలాక్స్డ్గా పీస్ఫుల్గా షాపింగ్ చేసుకోవచ్చు ఇక్కడ.
ఓకే, చూసుకోవటానికి. ఓకే.